వైసీపీలో ఉన్న బిజ్జల రామకృష్ణారెడ్డి, సారీ sajjalaramakrishnareddy అంటే వైసీపీకి గత ఐదు సంవత్సరాలు కూడా షాడో సీఎం ఈయనే అనమాట. షాడో సీఎం కింద ఈ నుండి ఈయన తీసుకున్న నిర్ణయాలు, ఈయన తీసుకున్న రివెంజ్ పాలిటిక్స్, వీటిలన్నిటిని వీళ్ళు ఒక రాజధాని కాదు మూడు రాజధానులు అని చెప్పేసి రియల్ ఎస్టేట్ బిజినెస్, దోపిడీ దుర్మార్గాలు, జే ట్యాక్స్ అని చెప్పేసి ఈయన సగం వసూలు చేసి సగం జగన్మోహన్ రెడ్డి గారికి పంపి చేసిన అక్రమాలన్నీ తట్టుకోలేక ప్రజలు వీళ్ళకి బుద్ధి చెప్పి పదకొండు ఇచ్చారు. అయితే ఈయన బిజ్జల రామకృష్ణారెడ్డి సారీ sajjalaramakrishnareddy సొంత కొడుకు వాలంటీర్లు రెచ్చగొట్టి వాలంటీర్లతో పోస్టులు పెట్టించి వాలంటీర్లతో కూటమి ప్రభుత్వాన్ని బాక్సింగ్ చేయించడానికి వీళ్ళకి పైశాచిక ఆనందం. అంటే ఎంత పైశాచిక ఆనందం అంటే సిద్ధం సభలు పెట్టుకుని ఆ సిద్ధం సభల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు పెట్టి ఆ ఫోటోలు బాక్సింగ్ చేస్తూ అక్కడికి వచ్చిన జనాలందరూ ఈ సైకోలు గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉంటారో ఈ గుట్కా గంజాయి బ్యాచ్, ఈ గంజాయి బ్యాచ్ అంతా వాటిని బాక్సింగ్ చేసి పగలగొట్టడం, సైకో ఆనందం పొందడం, సైకోయిజం అనమాట. ఒక సమాజంలో మనుషుల కింద బతుకుతున్న వాళ్ళని తీసుకొచ్చి ఏదో చచ్చిపోయిన ఫోటోలు, పోనీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటోను ఇంకోహల్ ఫోటోను ఇంకోహల్ ఫోటోను చచ్చిపోయిన వాళ్ళు తీసుకొచ్చి పెట్టి అక్కడ బాక్సింగ్ చేసి చెయ్యొచ్చు. ఎందుకంటే ఆయన రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడే వెంటనే నేను సీఎం అయిపోతానని సంతకాలు సేకరించిన వ్యక్తి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. సో వాళ్ళ ఫోటోలు వాళ్ళు పెట్టుకోరు. అప్పుడు కూటమి ప్రభుత్వం ఫోటోలు, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఫోటోలు అప్పట్లో పెట్టుకునే వాళ్ళు బాక్సింగ్ చేసి కూటమి కూలిపోవాలి, పవన్ కళ్యాణ్ పేలిపోవాలి, చంద్రబాబు రాలిపోవాలి అని చెప్పేసి స్టేట్మెంట్లు ఇచ్చారు. వీళ్ళు బాక్సింగ్లు చేయించారు సైకో గంజాయి బ్యాచ్, పేటీఎం బ్యాచ్ తోటి. సో అంతా బాగానే ఉంది. ఈరోజు పాపం పసివాడు, బొడ్డోడు, అన్యాయం, అక్రమం, అభం శుభం తెలియని పసివాడు అంటున్నాడు. ఎవరిని? ఈ సాక్షి రిపోర్టర్ జర్నలిస్ట్ అని చెప్పుకుని నేను పెద్ద సీనియర్ జర్నలిస్ట్ అనుకునే అని చెప్పుకునే అరెస్ట్ అయ్యాడు కదా ఆ పర్సన్ గురించి. మరి ఆయన ఆయన లైవ్ డిబేట్ కండక్ట్ చేశాడు కదా, ఆ లైవ్ డిబేట్ కండక్ట్ చేసి ఆ లైవ్ డిబేట్లోనే మాట్లాడిచ్చాడు కదా ఎదుటి వ్యక్తిని, కృష్ణరాజు అనే వ్యక్తిని. కృష్ణరాజు అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారైపోయాడు. మరి లైవ్లో మాట్లాడిచ్చినప్పుడు సరే పన్నెండు గంటలు చూస్తారు, లైవ్ అంటే అప్పటికప్పుడే వచ్చేద్ది. పోనీ పన్నెండు గంటలు మీరు వెయిట్ చేశారు, మీ దృష్టికి రాలా. పోనీ ఇరవై నాలుగు గంటలకు వ్యతిరేకత వచ్చింది, కేసులు నమోదు అవుతున్నాయని తెలుసు, ఆ ఏం పీకుతారులే కూటమి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని అనుకున్నారు మీరు. కానీ క్రిమినల్స్కి మంచి ప్రభుత్వం కాదు, ఇది ప్రజలకు మంచి ప్రభుత్వం. అంతేగాని క్రిమినల్స్కి, క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్కి కూటమి ప్రభుత్వం మట్టి ఖచ్చితంగా మంచి ప్రభుత్వం అయితే కాదు. క్రిమినల్కి క్రిమినల్ లాగానే బిహేవ్ చేస్తారు మన కూటమి ప్రభుత్వం అయితే. అందులో ఈ మధ్యకాలంలో జరుగుతున్న కొన్ని సిచ్యువేషన్లు అయితే క్లియర్ కట్గా ఉన్నాయి. సో ఈ ప్రభుత్వాన్ని తక్కువ అంచనా వేసి పన్నెండు గంటలు అయిపోయింది, ఇరవై నాలుగు గంటలు అయిపోయింది, నలభై ఎనిమిది గంటలు అయిపోయింది, సారీ చెప్పాల. కనీసం మహిళలకి మహిళల్ని కించపరిచి అమరావతి రాజధాని అంటే వేశ్యల రాజధాని అని చెప్పేసి కించపరిచి మాట్లాడారు. అంటే ఒక దేవతల రాజధాని అని చెప్పేసి గొప్పగా అక్కడ ఎన్నో అమరావతి అని అంటే ఎన్నో బౌద్ధ ఆనవాళ్ళు ఉన్నాయి, ఇక్కడ ప్రసిద్ధిగాంచాలే, ఇక్కడ అమరావతిని దేశ విదేశాలు కూడా మెచ్చుకునేలాగా తీర్చిదిద్దుదాం, ఇది ఒక దేవతల రాజధాని అని చెప్పేసి దైవంతో సమానం మనకు ఒక రాజధాని, ఇంత అధాపాతాళానికి తొక్కేశాడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రాన్ని. ఇప్పుడు మనం పైకి రావాలంటే ఇలా దైవంలాగా దీన్ని పూజించి దీన్ని డెవలప్ చేస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుందని చెప్పేసి దైవంతో పోల్చి దేవతల రాజధాని అని చెప్పడం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, సీఎం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఓర్చుకోలేకపోతున్నారు వీళ్ళు. ఎందుకు ఓర్చుకోలేకపోతున్నారంటే రీసెంట్గా కొన్ని కంపెనీలు వస్తున్నాయి, కొన్ని కట్టడాలు పైకి లేస్తున్నాయి. అంటే వీళ్ళు గతంలో రోడ్లు తీసేసి అమరావతి లోపలికి ఎవరు వెళ్ళకుండా, ఇన్వెస్టర్లు ఎవరు రాకుండా రోడ్లు తీసేసి అమరావతి రాజధానికి పనికిరాదని మూడు రాజధానులు అని చెప్పేసి ఆ బుడమేరును పూర్తి చేసి ఇళ్ల స్థలాలకి ఇచ్చేసి ఆ బుడమేరు ద్వారాగా కొల్లేరు మీదుగా నీరు వెళ్లకుండా, ఉప్పుటేరుల ద్వారాగా సముద్రంకి నీరు వెళ్లకుండా బ్లాక్ చేసేసి విజయవాడ మునిగిపోయేలాగా చేసిందే జగన్మోహన్ రెడ్డి. సో వీళ్ళ ప్లాన్ ప్రీ ప్లానెడ్గా అప్పట్లో చేసి వదిలేశారు. కూటమి పాపం గెలిచే గెలుస్తూనే మొలకలు వరదలు గిరదలు అన్నీ వచ్చి ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. సో ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ సజ్జల రామకృష్ణారెడ్డి షాడో సీఎం కింద ఉన్న ఈ బిజ్జల రామకృష్ణారెడ్డి చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు. సోషల్ మీడియాలో బిజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు బిజ్జల భార్గవరెడ్డి చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు. సో వీళ్ళ అరాచకాలన్నీ చేసేసి అరాచకాలన్నీ సృష్టించేసి అప్పుడు అది అన్యాయం, అది అవినీతి, అది అక్రమం అని చెప్పి మీకు తెలియలేదు. ఈరోజు కొమ్మినేని శ్రీనివాస్ అనేవాడిని మీ సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పేసి మీరు సాక్షి టీవీలో ఇష్టం వచ్చినట్టు డిబేట్లు పెట్టుకుని ఎకిల్ నవ్వులు నవ్వుతా, ఎకిల్ చేష్టలు చేస్తా, కొట్టండి డీజేలు పెట్టండి బాజాలు అని చెప్పేసి మాట్లాడించుకుని ఇప్పుడు ఈ రోజు అరెస్ట్ అయ్యేసరికి మేకవర్ని పులి నాటకాలన్నీ ఆడుతున్నారు. ఎందుకు ఇంత భయం ఎందుకు మీకు? ఏమవుద్ది? ఒక కొమ్మినేని శ్రీనివాస్ పోనీ తప్పు చేయలేదనుకోండి, మీరు కోర్టులకు వెళ్ళండి, వాదించుకోండి, ఆయన తప్పేం లేదు అరెస్ట్ చేశారని అనుకుంటే తిరిగి కోర్టే మొట్టికాయలు వేస్తుంది కదా గవర్నమెంట్కి. సో మీరు ఆయన చేసిన తప్పు స్పష్టంగా కనపడుతుంది. వేశ్యల రాజధాని అని చెప్పి ఒక రాజధాని అనే నిర్మాణాన్ని మీరు అడ్డుకోలేక, మీరు రాజధాని నిర్మాణం అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇప్పటికే చీకొట్టారు, ఇంకా భవిష్యత్తులో మనం తిరగలేం, మనం మనుగడ ఉండదని చెప్పేసి ఇంత దారుణానికి ఒడిగట్టి వేశ్యల రాజధాని అని చెప్పి దేవతల రాజధాని అని స్టేట్మెంట్ ఇస్తే గవర్నమెంట్ వేశ్యల రాజధాని. మరి అదే వేశ్యల రాజధానిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉండలేదా? బిజ్జల రామకృష్ణారెడ్డికి ఇన్ని సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు దోచుకుని తినలేదా? రియల్ ఎస్టేట్ దందా చేసుకోలేదా? సో మీరు మాట్లాడితే న్యాయం, ఎదుటోడు మాట్లాడితే అన్యాయం, మీరు చేస్తే సంసారం, ఎదుటోడు చేస్తే ఇంకేదో సంథింగ్ అని చెప్పేసి మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈరోజు అవినీతి అక్రమాలు అన్నాయి. మరి గతంలో దళితులను చంపినప్పుడు, అక్రమ అరెస్టులు చేసినప్పుడు, పవన్ కళ్యాణ్ గారిని కనీసం ఆయన బయటకు తిరగడానికి కూడా పర్మిషన్ కావాలని చెప్పి నడి రోడ్డు మీద పడుకోబెట్టినప్పుడు మీకు అన్యాయం, అక్రమం, ఇది దారుణం అని చెప్పి గుర్తుకు రాల. ఇప్పుడు మట్టికి ఈ కొమ్మినేని శ్రీనివాస్ అనేవాడిని మట్టికి అరెస్ట్ చేసేసరికి ఓ ఎక్కడ లేని మానవత్వం ఉట్టి పడుతుంది మీలో. ప్రజలు కనీసం ప్రజలు ఈ కొమ్మినేని శ్రీనివాస్ అని కాదు, ఒక వల్లభనేని వంశీ అని కాదు, ఒక కొడాలి నాని కానీ, లేకపోతే అరెస్ట్ అయిన ఈ వల్లభనేని వంశీ, ఇంకొకటి ఎవడో బోరుగడ్డ ఏదో ఎవడో బోరుమంటూ ఏడుస్తున్నాడు కదా ఆ బోరుగడ్డ కానీ, లేకపోతే పోసాని కానీ, లేకపోతే శ్రీరెడ్డి కానీ, ఇలాంటి మీ వైసీపీ బ్యాచ్ ఎవ్వరు అరెస్ట్ అయినా కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు చాలామంది ఉన్నారులే, లేడీస్ కూడా లాఠీ ఎక్కడో పెట్టారని తెలిసింది. కొంతమంది ఈ బోరుగడ్డ గాడికి ఇలాంటి వాళ్ళందరికీ కూడా లాఠీ ఎక్కడో గుచ్చారు పోలీసులు అని తెలిసింది. సో వీళ్ళందరూ కూడా బోరు బోరు అంటున్న ఏడుస్తుంటే వీళ్ళ గురించి కనీసం ప్రజలు చర్చించుకోవట్లే. ప్రజలు ఎక్కడ చర్చించడానికి కూడా అసహ్యపడుతున్నారు. అంత దారుణంగా మాట్లాడే వ్యక్తులు వీళ్ళందరూ. వీళ్ళని అరెస్ట్ చేయడంలో తప్పు లేదులే, వీళ్ళని వీళ్ళ కూటమి గెలిచాక కూడా వీళ్ళ అరాచకాలు ఆగలేదులే, అరెస్ట్ చెయ్యాలే అని అంటున్నారు. సో అంత దారుణంగా ఉందన్నమాట వైసీపీ పరిస్థితి గ్రౌండ్ లెవెల్లో. తెలుసుకుని ఇప్పటికైనా బిజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కొంచెం జ్ఞానోదయం అయ్యి కూడా నటిస్తున్నాడు మేకవన్ని పుల్లిలాగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంత పెట్టుంటాడు తట్టొరస, భారతీరెడ్డి ఇంత పెట్టుంటారు, అందుకని చెప్పి ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి పిచ్చవాగుడంతా వాగుతున్నాడు. ఖచ్చితంగా నీతి నిజాయితీగా ప్రజాస్వామ్యం, చట్టాలు, న్యాయాలు, ధర్మాలు ఇవన్నీ కూడా ఎవరికి చుట్టాలు కాదు, అవి కరెక్ట్గానే ఫాలో అవుతారు. ఒక మీరు చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయి కాబట్టి ఆ వ్యాఖ్యలకు తగ్గ చర్యలు ఈరోజు ఏపీ గవర్నమెంట్ తీసుకుంటుంది, కోర్టులు తీసుకుంటే చట్టాలు, లాలు, కోర్టులో శిక్షలు అన్నీ కూడా శిక్షించేది చేసేది అంతా కూడా డాక్టర్ బి బాబాసాహెబ్ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ గారు మనకి పెట్టిన రాజ్యాంగం ప్రకారం మీకు శిక్షలు తగిన శిక్షలు పడతాయి. గతంలో మీరు అవినీతి, అక్రమాలు, అన్యాయాలు ఎవరికి చేశారో అవన్నీ కూడా కర్మ రిటర్న్స్ మీరు అనుభవించక తప్పదనమాట. సజ్జల రామకృష్ణారెడ్డి అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, ఎక్స్వైజెడ్ ఇంకొకరు ఎవరైనా సరే. సో ఇది చెప్పాలనుకునేది. సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి మేకవన్ని పులి మాట్లాడుతుంటే చాలా కామెడీగా ఉంది. జై హింద్.